Boss season nine tenth week Wednesday మార్నింగ్కి సంబంధించి ఓటింగ్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం. అందుకంటే ముందుగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మొత్తం మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నైట్కి ఇప్పటికీ ఓటింగ్లో మార్పులు అయితే వచ్చాయి. ఫస్ట్ ప్లేస్లోకి తనూజ వచ్చేసింది twenty eight point seventy one percentage ఓటింగ్తో. Second ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు twenty six point seventy seven percentage ఓటింగ్తో. రాత్రి అయితే కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు, తనుజ సెకండ్ ప్లేస్లో ఉండింది. కానీ ఇప్పుడు తనూజ ఫస్ట్ ప్లేస్లోకి వచ్చి సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ అయితే ఉన్నాడు. తనూజ కంటే కళ్యాణ్ టూ పర్సెంట్ డిఫరెన్స్తోనే సెకండ్ ప్లేస్లో అయితే ఉన్నాడు. వీకెండ్ వచ్చేసరికి ఫస్ట్ ప్లేస్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక థర్డ్ ప్లేస్లో భరణి ఉన్నారు eleven point thirty nine percentage voting. Fourth ప్లేస్లో సుమన్ శెట్టి ఉన్నారు seven point eighty three percentage voting. ఈ ఇద్దరు అయితే డే వన్ నుంచి కూడా మంచి ఓటింగ్తో థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో అయితే ఉన్నారు. ఇక ఫిఫ్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు five point fifty nine percentage voting. Sixth ప్లేస్లో రీతు ఉంది four point ninety four percentage voting. Seventh ప్లేస్లో దివ్య ఉంది four point thirty three percentage voting. Eighth ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు three point eighty eight percentage voting. Demon Pavan game అయితే బాగా ఆడుతున్నాడు, కానీ ఓటింగ్ అయితే లేదు. ఎప్పుడు నామినేషన్స్లోకి వచ్చినా డేంజర్ ఓటింగ్ అయితే పోలవుతుంది. ఇక నైన్త్ ప్లేస్లో గౌరవ్ ఉన్నాడు three point seventy two percentage voting. Tenth ప్లేస్లో నిఖిల్ నాయర్ ఉన్నాడు two point eighty three percentage voting. Same Nikhil కూడా గేమ్ అయితే బాగానే ఆడాడు నిన్న జరిగిన టాస్క్లో, కానీ ఓటింగ్ అయితే లేదు. ప్రస్తుతానికి లీస్ట్ డేంజర్ జోన్లో అయితే ఉన్నారు. ఈ వీకెండ్ వరకు టాస్క్లు అయితే జరుగుతాయి. ఆ టాస్క్లో ఎవరైతే విన్ అవుతారో ఒక్కరికి మాత్రమే నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ అయితే వస్తుంది. ఆ ఒక్కరు ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.